రోమ్లోని సెయింట్ మేజర్ బాసిలికాలో పోప్ ఫ్రాన్సిస్ ను ఖననం చేసిన సమాధి వీడియోను వాటికన్ విడుదల చేసింది. ఆ సమాధిపై ఫ్రాన్సిస్కస్ అనే లాటిన్ వ్యాఖ్యాన్ని లిఖించి ఉంది. ఫ్రాన్సిస్కస్ అంటే నిరాడంబరత అని అర్థం. పోపులకు విలాసవంతమైన జీవితం గడిపే అవకాశం ఉంటుంది. అయితే పోప్ ఫ్రాన్సిస్ మాత్రం చాలా నిరాడంబర జీవితం గడిపారు. అందుకే ఆయనను ప్రజాపోపుగా అభివర్ణిస్తారు. చనిపోయిన తర్వాత కూడా తన శవపేటికను సాధారణ చెక్కతో తయారు చేయాలని పోప్ ఫ్రాన్సిస్ ముందే తెలిపారు. పోప్ ఫ్రాన్సిస్ ఎనభై ఎనిమిదేళ్ల వయసులో ఈస్టర్ సోమవారం రోజున న్యూమోనియా నుంచి కోలుకుంటూ స్ట్రోక్ వచ్చి మరణించారు. ఆయనకు సెయింట్ మేరీ మేజర్ చర్చిలోని మడోన్నా చిత్రం చాలా ఇష్టం. ఆయన విదేశీ పర్యటనలకు వెళ్లే ముందు, తిరిగి వచ్చిన తర్వాత ఆ చిత్రం ముందు ప్రార్థన చేసేవారు. ఆయన శవపేటికను రెండు వేల పదహారులో మెక్సికో పర్యటన కోసం తయారు చేసిన పోప్ మొబైల్లో తీసుకెళ్లారు. మేరీ మేజర్ చర్చిలో ఏడుగురు పోపుల సమాధులు ఉన్నాయి. అయితే చివరిగా పంతొమ్మిది వందల మూడులో చనిపోయిన పోప్ లియో పదమూడు తర్వాత మళ్లీ పోపును వాటికన్ బయట ఖననం చేయడం ఇదే తొలిసారి.